మీకు మహేష్ బాబు పోకిరి సినిమా ఉందా? అందులో ప్రకాష్ రాజ్ పాత్రను అరెస్ట్ చేసిన తర్వాత ప్రకాష్ రాజ్ మనుషుల నుంచి ఒక డైలాగ్ గుర్తుందా? లేకపోతే మళ్ళీ కావాలంటే ఒకసారి ఎప్పుడైనా చూస్తే అదే పనిగా గమనించుకుంటూ వినండి ఒక డైలాగ్. విలన్ గ్యాంగ్లో నుంచి ఒక వ్యక్తి అంటారు ఏమని, అటు ఏసీపీ అరెస్ట్ చేస్తారు ప్రకాష్ రాజ్ని. విలన్ గ్యాంగ్లో నుంచి ఒక వ్యక్తి ఏమంటాడు, ఏసీబీకి కావాల్సిన మెజిస్ట్రేటు ఎల్లుండి ఊర్లోకి వస్తున్నారు, వన్స్ ఆ మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే ఇక మనోడికి జన్మలో బెయిల్ రాదు అని చెప్పి. అది సినిమాలో డైలాగ్ అనేం కాదు, చాలామంది వాళ్ళకి కావాల్సిన మెజిస్ట్రేట్ల దగ్గరికి వెళ్ళి అనుకూలమైన తీర్పు చెప్పుకుంటారు అనేది ఓపెన్ తెచ్చుకుంటారు అనేది ఓపెన్ సీక్రెట్. అండ్ కొన్ని కొన్ని మాట్లాడకూడదు కానీ చాలా వివరాలు ఉన్నాయి, కానీ చాలా కాంప్లికేషన్స్ ఉంటాయని చెప్పి కొన్ని కొన్ని ఆలోచించాల్సి వస్తుంది. సరే, టైం వచ్చినప్పుడు బ్రేక్ చేద్దాంలేండి ఏదో ఒకటి. కానీ అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చింది అంటే, బయట కూడా చాలామంది వాళ్ళకి కావాల్సిన బెంచుల దగ్గరికి వెళ్ళి కావాల్సిన మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి ఫేవర్గా తీర్పు చెప్పుకుంటూ ఉంటారు. ఇటువంటి వాటి మీద తాజాగా తెలంగాణ హైకోర్టు గౌరవనీయులైన జస్టిస్ నగేష్ భీమపాకకు సంబంధించినటువంటి ఆ బెంచ్ ఏదైతే ఉంటుందో ఆ జడ్జి గారు తెలంగాణ హైకోర్టులో ఒక సంచలనమైన తీర్పు చెప్పారు. ఏమని, ఒక ప్రభుత్వ భూములు ఆక్రమించడానికి సంబంధించిన ఒక కేసు, అది వీళ్ళ బెంచ్ దగ్గర ఉందట. వీళ్ళ బెంచ్ దగ్గర విచారణ జరుగుతూ ఉంది. ఈ బెంచ్ దగ్గర మనకు అనుకూలమైన తీర్పు రాదని చెప్పి భావించి ఆ పిటిషనర్ ఏం చేశారు, ఇంకొక బెంచ్ దగ్గరికి వెళ్ళి ఆయన కావాల్సిన ఏదో తీర్పు చెప్పి తెచ్చుకున్నారు. ఇంకో బెంచ్ దగ్గరికి వెళ్ళిండు. ఇక్కడ ఒక బెంచ్ దగ్గర విచారణ సాగుతూ ఉంది. ఈ విషయాలు దాచిపెట్టి ఇంకో బెంచ్ దగ్గరికి వెళ్ళిండు. దీని మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసినటువంటి తెలంగాణ హైకోర్టు ఆ పిటిషనర్కి కోటి రూపాయలు జరిమానా విధించింది. ఎంత? 1 కోటి రూపాయలు జరిమానా. కోటి రూపాయల జరిమానా. నాకు తెలిసి ఇది హైకోర్టు మామూలు జరిమానాలు ఎంత తక్కువ విధిస్తూ ఉంటాయి. కోటి జరిమానా అంటే ఇంక ఇప్పుడు మళ్ళీ మనం సెర్చ్ చేసుకోవాలి. ఇంకెవరైనా న్యాయ విషయాలు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏమైనా అవగాహన ఉంటే అడగాలి. ఇంతకు మించి ఎక్కువ ఫైన్ విధించిన సందర్భాలు ఎప్పుడైనా ఉన్నాయా రాష్ట్రంలో, దేశంలో? న్యాయవాద వర్గాలు కూడా పెద్ద చర్చ జరుగుతుంది, కోటి రూపాయల జరిమానా చాలా పెద్దది అని. మరి నెక్స్ట్ ఆ వ్యక్తి అప్పీల్కి వెళ్ళొచ్చు. అప్పీల్కి వెళ్తే తదుపరి ఈ కోటి రూపాయల జరిమానా అవును కరెక్టే అంటారా, లేకుంటే దాన్ని తగ్గిస్తారా, అది చూడాలి. మరి ఇప్పటివరకు అయితే కోటి రూపాయల జరిమానా చాలా సంచలనమైనటువంటి ఏమంటారు ఆ తీర్పు. తెలంగాణ హైకోర్టు చాలా సంచలనమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించారు మొత్తానికైతే.